హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. రాజీ కిచెన్కి welcome అండి. ఈరోజు మీకు నేను చెప్పబోయే టేస్టీ చట్నీ అండి. అంటే ఎవరైనా విజిటర్స్ వచ్చినా, ఇంట్లో సమయానికి ఏవీ లేకపోయినా సరే, ఇంట్లో ప్రతి ఒక్కరింట్లోని ఉల్లిపాయలు అవైలబిలిటీ ఉంటాయి కదండి, ఆనియన్స్, వాటితో ఎలా చేసుకోవాలన్నది చెప్తాను. ఒక 5 బిగ్ సైజ్ ఆనియన్స్ తీసుకొని వాటిని ముక్కలుగా చేసుకొని వాటికి కావలసినవి ఎండుమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసుకొని, కొత్తిమీర, కరివేపాకు, అలాగే ధనియాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసుకొని తీసుకొని ఒక పాన్ తీసుకొని స్టవ్ వెలిగించుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని మనం పచ్చిశనగపప్పు, జీలకర్ర, ధనియాలు, అలాగే ఎండుమిర్చి మన టేస్ట్కి తగ్గట్టు, కారం తిన్న వాళ్ళైతే మరి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు అంటే ఐదు ఎండుమిర్చి సరిపోతుందండి. దీన్ని వేసి కొంచెం పోపు వేగనివ్వాలి. ఆ తర్వాత మనం ఆనియన్ ముక్స్ అది పీసెస్ కట్ చేసుకున్నాం కదండి, వాటిని మనం యాడ్ చేసుకొని కొంతసేపు కలుపుకోవాలి. కొంతసేపు అలాగా జస్ట్ ఒక 2-3 మినిట్స్ మగ్గనివ్వాలి వాటిని. ఈలోగా మనం 2 టమాటోస్ తీసుకొని వీటిని చిన్న పీసెస్గా కట్ చేసుకొని అందులో యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది టొమాటో. ఇవన్నీ ఇప్పుడు ఒకసారి కలియబెట్టి కొంతసేపు మగ్గనిద్దామండి. ఒక 2-3 మినిట్స్ మగ్గనిద్దాము దీన్ని మూత పెట్టేసి. ఇందులో కొంచెం చింతపండు అన్నమాట యాడ్ చేసుకోవాలండి, ఎక్కువ వద్దు. ఇందులో చూపించినట్టుగా కొంచెం చింతపండు, అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇది ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుందండి. ఇది మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఓ 2-3 డేస్ వరకు ఉంచవచ్చు. దీన్ని మూత పెట్టుకున్నాం కదా, మూత తీసేసి ఇప్పుడు ఒక్కసారి మరొకసారి కలుపుదామండి. చూసారా, మంచి కలర్ వచ్చింది. ఈ కలర్లో వేగినంత వరకు ఉంచేసి ఇంకా మనము స్టవ్ కట్టేసి కొంచెం దీంట్లో మనకి సరిపడినంత టేస్ట్కి తగ్గ సాల్ట్ అన్నది యాడ్ చేసుకోండి. బీపీ షుగర్లో ఉన్న వాళ్ళు కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి, మీరు మీ టేస్ట్కి ఎలా ఉంటే అలాగ యాడ్ చేసుకోండి. బాగా కలుపుకోవాలండి. కలుపుకొని దీన్ని ఇంకా స్టవ్ కట్టేసి దించేయాలి మనం. దించేసాక ఒక్క 5 మినిట్స్ అండి ఫ్యాన్ కింద పెట్టినా, లేదు అని అంటే వాటంతట వాటిని అలాగా చల్లారనివ్వాలి. ఈలోగా మనము సేమ్ ప్యాన్లో పోపు కోసం జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసి అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని కరివేపాకు లీవ్స్ వేసుకొని మనం పోపుకి రెడీ చేసుకోవాలి.
ఈ పోపు వేగాక మనం దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇందాక మనం తీసుకున్నాం కదా చల్లారనిచ్చిన ఆనియన్స్, అవి మనం మిక్సీలో వేసుకొని మనం బాగా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూడండి, దాన్ని మనము ఒక బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చింది, మంచి కలర్ఫుల్గా నిన్ను చూడండి, చూడటానికి ఎంత బాగుందో. ఇప్పుడు మనం ఇందులో పోపు కూడా మనం కలుపుకోవాలి. యాడ్ చేసుకొని ఒక్కసారి స్పూన్తో మిక్సీ చేసిన తర్వాత దోశల్లోనికి కానీ ఇడ్లీల్లోనికి కానీ తింటే మంచి టేస్ట్ వస్తుందండి. ఇది ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి.